మీరు 99% హామీలు అంటున్నారు. ప్రత్యేక హోదాని నేను అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు ఇప్పటివరకు తేలేకపోయారు?
సురేష్ గారు ఒక మాట, జగన్మోహన్ రెడ్డి గారు 25 ఎంపీ సీట్లు మనకిస్తే ప్రత్యేక హోదా కోసం గట్టిగా ఫైట్ చేద్దాం, ఈ 25 ఓట్లని 25 మంది ఎంపీలని అడ్డం పెట్టి రేపు వచ్చే ప్రభుత్వంలో మన మీద ఆధారపడి ఉండే అవకాశం ఉంటుంది అని చెప్పి మాట్లాడారు. ముఖ్యమంత్రి ఆయన మరుక్షణమే ఆయన చెప్పారు, మరుక్షణమే చెప్పారు ఢిల్లీ వెళ్ళినప్పుడు, మన దురదృష్టం మోడీకి వన్ సైడ్గా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, మోడీకి వన్ సైడ్గా ఎంత మెజారిటీ వస్తుందని, తంపింగ్ మెజారిటీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది మోడీ గారికి భారతీయ జనతా పార్టీకి తంపింగ్ మెజారిటీ రావడం ఆంధ్రప్రదేశ్ దురదృష్టం అని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
అదే సమయంలో భారతదేశంలో మీరు 4వ 5వ అతిపెద్ద పార్టీగా ఉన్నారు. అడగడానికి ఏమైంది ఇప్పటివరకు?
ఎందుకు అడగట్లేదు?
అంటే లేఖలు ఇస్తున్నారు, లేఖలు ఇచ్చి వస్తున్నారు.
సాక్షాత్తు
లేఖలు ఇచ్చి వస్తే అది అడిగినట్లా?
సాక్షాత్తు భారతదేశ ప్రధానమంత్రి వేదిక మీద కూర్చొని ఉంటే అడగటమే కాదు, వింటాకు కూడా మీరు అవకాశం ఇవ్వాలి.
ఇంతవరకు ఒక్క నిరసన కార్యక్రమం కూడా చేయలేదు కదా మీరు రాష్ట్ర ప్రభుత్వం నుండి.
భారతదేశ ప్రధానమంత్రి సాక్షాత్తు వేదిక మీద కుర్చీలో కూర్చుని ఉంటే, విశాఖపట్నంలో లక్షలాది ప్రజల ముందుంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, నీది నాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, నువ్వు నేనే ముఖ్యమంత్రిని, నువ్వు ప్రధానమంత్రివి, ప్రత్యేకమైన బంధం మన ఇద్దరిది. కానీ అంశాలకు వచ్చేప్పటికీ మా రాష్ట్రానికి ప్రత్యేక హోదా మీరు ఇవ్వకుండా ఆపుతున్నారు, ఇచ్చి తీరాలి మాకు అని చెప్పి అడిగినటువంటి ముఖ్యమంత్రి ఎంతగానో ఇంకేం మాట్లాడతారు?
ఇప్పుడు నాన్నగారు ఇదే క్వశ్చన్.
బహిరంగంగానే మాట్లాడారు, రైల్వే జోన్ గురించి మాట్లాడారు.